మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని విభిన్న కథల కవిత్వానికి స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత సత్యం శివం సుందరం. ఈ కవిత 2008 జూలై మాసం భూమిక స్త్రీవాద పత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కవిత వినండి. సత్యం శివం సుందరం. విఫలమైన రెండు పార్శాలకు చిరునామాని నేను. విఫలమైన రెండు పార్శాలకు చిరునామాని నేను. నాతి చరామి అని దగా చేసిన అనుకోని అతిథిలా వచ్చి కొండంత ప్రేమని కఠిన శిలలా మార్చి దిగాలతో కుదిపేసిన జీవోత్సవాన్ని కాలేదు. కానీ మళ్ళీ వసంతం వస్తుందంటే, మళ్ళీ మళ్ళీ వసంతం వస్తుందంటే నమ్మని మోడును నేను. అదేం చిత్రమో, రాతిలోనూ రాగాలు పలికించగల వైణికుడు ఉంటాడని, ప్రేమ సంజీవనితో బ్రతికిస్తాడని, భావోద్వేగాల ఉప్పెనలో ఆలోచన తరంగాలతో జీవన తీరాలు సృష్టించుకుని ఆకర్షణకి తావేలేని, అంతరాలు తెలియనివ్వని ఆత్మబంధువు అవుతాడని ఊహించనే లేదు. ప్రాణహితుడా, నేను నిర్మించుకున్న చట్రం నుండి నేనే వెలుపలకు వచ్చాను, నువ్వే లోపలకు చొచ్చుకుని వచ్చావు. ప్రాణహితుడా, నేను నిర్మించుకున్న చట్రం నుండి నేనే వెలుపలికి వచ్చాను, నువ్వే లోపలికి చొచ్చుకుని వచ్చావు. వద్దు వద్దు అనుకుంటూనే హృదయపు వాకిళ్ళు తెరచి ఎదను చిగుర్చుకుంటూ గంపెడాశతో చిగురంత ప్రేమను ఆహ్వానించానే. 10 శరత్కాలాలు ఎక్కడో దాక్కుని హఠాత్తుగా మళ్ళీ నాకోసమే అన్నట్టు వెన్నెల నింపుకుని వచ్చిన చంద్రుడా, నాకొక రక్షణ కవచమై నిలిచావే. ప్రేమ పాత్రను వంపి రోజుకొక చుక్కా చుక్కా రుచి చూపిస్తూ జవసత్వాలు నింపావే.
ఎన్నెన్ని దీర్ఘరాత్రాలు ఎవరికీ చెప్పని సంగతాలు నీ స్నేహ పరిష్వంగంలో కరిగి నా ఆవేదనని తేలికపరిచాయో. నా ఆలోచన సహచరుడా, ఎన్నెన్ని కలలు వాస్తవాలు అవుతాయని పచ్చబుట్టంత గాఢంగా నీ ముద్రను ధరించి హృదయ భాండాగారంలో నిక్షిప్తం చేసుకున్నాను. ప్రేమ పాత్రను వంపి రోజుకొక చుక్కా చుక్కా రుచి చూపిస్తూ జవసత్వాలు నింపావో. ఎన్నెన్ని దీర్ఘరాత్రాలు ఎవరికీ చెప్పని సంగతాలు నీ స్నేహ పరిష్వంగంలో కరిగి నా ఆవేదనని తేలికపరిచాయో. నా ఆలోచన సహచరుడా, ఎన్నెన్ని కలలు వాస్తవాలు అవుతాయని పచ్చబుట్టంత గాఢంగా నీ ముద్రను ధరించి హృదయ భాండాగారంలో నిక్షిప్తం చేసుకున్నాను. హఠాత్తుగా ఏ సంశయాలు వేధించాయో, చేసుకున్న వాగ్దానాలు భంగపడ్డాయో, అపనమ్మకం ముంచెత్తిందో దూరంగా జరుగుతూ నీవు దూరం ఊహించని నేను వేరొకరి నీడనే కాదు, నా నీడను కూడా నేను ద్వేషించి జీవన గమనంలో ఎవరి గమనానికి అడ్డు తగలని బాటసారినై, ఎవరినీ తిరిగి ప్రశ్నించని మౌన శతఘ్నినై, లోకానికి వెల్లడించుకోలేని అముద్రిత విషాద సంచికనై శరీరాన్ని కాపాడుకున్నంత భద్రంగా మనసును కాపాడుకోలేకపోయానని కుములుతూ ప్రతిక్షణం నీ వలపు నా తలపును తాకిన వేళ నా హృదిపై ఒక బాధావీచిక పయనించి వెళ్తుంది. కను కొనకల నుండి ఒక చుక్క నిర్వేదంగా నిలిచింది ఒంటరి అయి అచ్చునాల. జీవన గమనంలో ఎవరి గమనానికి అడ్డు తగలని బాటసారి అయి, ఎవరిని తిరిగి ప్రశ్నించని మౌన శతఘ్నినై, లోకానికి వెల్లడించుకోలేని అముద్రిత విషాద సంచికనై శరీరాన్ని కాపాడుకున్నంత భద్రంగా మనసుని కాపాడుకోలేకపోయానని కుములుతూ ప్రతిక్షణం నీ వలపు నా తలపును తాకిన వేళ నా హృదిపై ఒక బాధా వీచిక పయనించి వెళ్తుంది. కను కొనకల నుండి ఒక చుక్క నిర్వేదంగా నిలిచింది ఒంటరి అయి అచ్చునాలా. జీవితాన్ని ప్రేమించుకోవటం, జీవనాన్ని ప్రేమించటం, ఇతరుల ప్రేమని ఆశించకుండా ఉండటం అవసరమని దశాబ్దాల నా అనుభవం నొక్కి చెప్పింది సత్యం శివం సుందరమై. జీవితాన్ని ప్రేమించుకోవటం, జీవనాన్ని ప్రేమించటం, ఇతరుల ప్రేమని ఆశించకుండా ఉండటం అవసరమని దశాబ్దాల నా అనుభవం నొక్కి చెప్పింది సత్యం శివం సుందరమై.
విన్నారు కదా ఫ్రెండ్స్, సత్యం శివం సుందరం. ఈ కవిత మీకు నచ్చిందా? ఎలా అనిపించిందో మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. మరిన్ని మంచి కవితలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. ఈ కవిత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కవిత్వాన్ని, మంచి కథలని వినిపించడానికి నేను తయారుగానే ఉంటాను. నాకు కొంత ఉత్సాహాన్ని ఇస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను మరి. నమస్తే. వనజ తాతినేని.